అందరికీ నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి.
ఈరోజు మీ ధైర్యం పెరుగుతుంది. కార్యాలయంలో మిమ్మల్ని మెచ్చుకుంటారు.
మీరు కొన్ని గృహ సమస్యలతో ఇబ్బంది పడతారు.
మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు మీ పని రంగంలో మంచి విజయాలను పొందుతారు. ఉద్యోగంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది.
సహోద్యోగి తప్పు చేస్తే అతన్ని క్షమించి ప్రేమగా అతనికి వివరించండి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారు ఇవాళ ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. జీవనోపాధిలో మంచి అభివృద్ధి ఉంటుంది. మీ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఖర్చులు చేయాలి.
ప్రేమ సంబంధాన్ని కొనసాగించడానికి సమయం మరియు నమ్మకం రెండూ అవసరం. పెద్దలకు పిల్లల వృత్తి గురించి ఆందోళన ఉంటుంది.
మీ సామాజిక కార్యక్రమాలు పెరుగుతాయి. ఇది కొత్త పరిచయాలకు దారితీస్తుంది. వ్యక్తిగత జీవితం కూడా మెరుగుపడుతుంది.
ఆర్థిక లావాదేవీలు ప్లాన్ చేయడంలో అవగాహన అవసరం. తద్వారా నష్టాలు తగ్గించవచ్చు.
కుటుంబంలో ఆనందం మరియు ప్రసంగం మరియు ప్రవర్తన ప్రభావవంతంగా ఉంటుంది.
మూగజీవాలకు ఆహారాన్ని అందించండి. ఆఫీస్లో అర్ధనిద్ర లేదా విరామ సమయాలు మంచి సృజనాత్మకతను ప్రేరేపిస్తాయి.
వ్యాపారంలో కూడా క్షీణత ఉంటుంది. అయితే కుటుంబంలో కొన్ని అసహ్యకరమైన సంఘటనలు కూడా జరగవచ్చు. దాని కారణంగా కుటుంబ వాతావరణం క్షీణిస్తుంది. క్రీడల ద్వారా మీరు శారీరక మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చు. ఇది మీ జీవనశైలిని సానుకూలంగా మారుస్తుంది. ఈరోజు మీకు ఎదురయ్యే సమస్యలు కీలక పరిష్కారాలను కోరుతాయి. కనుక ఆలోచనాత్మకంగా ముందుకు సాగండి. మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇది కుటుంబ బంధాలను బలపరుస్తుంది.
కోపం మీ ఆరోగ్యానికి హాని చేస్తుంది కాబట్టి మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి. మీ ప్రత్యర్థుల కార్యకలాపాలను విస్మరించవద్దు. జాగ్రత్తగా ఉండండి. కష్ట సమయాల్లో మీరు మీ బంధువుల నుండి మద్దతు పొందుతారు.
మీ శ్రమ మరియు నిబద్ధతను గుర్తించడం ద్వారా అధికారులు మీ సంస్థలో మంచి అవకాశాలు అందించగలరు.
కెరీర్ కోణం నుంచి మీ అదృష్టం ప్రకాశవంతం అవుతుంది.
మీ అత్తమామల నుండి ఎవరైనా మిమ్మల్ని కలవడానికి రావచ్చు.
రోజు చివరి భాగంలో ఆకస్మిక దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి.
ఈరోజు స్త్రీలకు శుభమైనదిగా ఉంది.
మీరు మీ సొంతంగా ఆధ్యాత్మిక సంతృప్తిని అనుభవిస్తారు. మీరు ఇంటి నుండి దూరంగా వెళ్ళవలసి రావచ్చు. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామితో మరియు మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని గొడవలు జరగవచ్చు. అదేవిధంగా ఈరోజు మీ స్నేహితుల్లో ఒకరితో మీరు గొడవ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో కొన్ని అసహ్యకరమైన సంఘటనలు జరగవచ్చు. ఇంట్లో ఒకరి ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది.
మీ ఉద్యోగంపై అధికారులతో సంబంధాలు చెడిపోవచ్చు.
మీరు మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి, లేకపోతే మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.